Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా అండ్ ఈజీగా పిజ్జాని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. అలాగే ఓవెన్ లేకుండా స్టవ్ పైన ఎలా బేక్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా నేను ఒక బౌల్లో ఒక వన్ స్పూను షుగర్ని తీసుకున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను ఈస్ట్ను కూడా వేస్తున్నాను. ఈస్ట్ వేసిన తర్వాత ఒక కప్పు వాటర్ని కూడా వేస్తున్నాను. వాటర్ మళ్ళీ కూల్గా కానీ వేడిగా కానీ ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చని వాటర్ వేస్తేనే ఈస్ట్ బాగా పొంగుతుంది. అలాగే ఒక స్పూను ఆయిల్ని కూడా వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలపాలి. అలా కలుపుతూనే ఈస్ట్ బాగా పొంగుతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూనే ఉండాలి. రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాతనే ఇందులో నేను ఒక కప్పు మైదాని వేస్తున్నాను. అలాగే ఈ మైదాని జల్లించి వేసుకోవాలి. ఇలా జల్లించి వేస్తున్నాను. ఒక కప్పు మైదాను కూడా వేసిన తర్వాత పూర్తిగా కలిసేలాగా కలపాలి. ఒకవేళ వాటర్ ఏమన్నా యాడ్ చేయాలనుకున్నా కానీ మళ్ళీ కొంచెం గోరువెచ్చగా చేసిన తర్వాతనే యాడ్ చేయండి వాటర్. కూల్ వాటర్ని కానీ బాగా వేడిగా ఉన్న వాటర్ని కానీ యాడ్ చేయకూడదు. ఈ పిండి బాగా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఎంత బాగా కలిపితే పిండి బాగా పొంగుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపి తీసుకోవాలి. ఇలా స్మూత్గా అయ్యేంత వరకు బాగా ఒక రెండు మూడు నిమిషాలు కలిపి తీసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాతనే పిండిని ఇలా ఉండలాగా చేసి స్మూత్గా ఇలా ఉండలాగా చేసి ఒక బౌల్లో వేసి పెట్టేసేయండి. ఆ బౌల్కి ఆయిల్ని కానీ బటర్ని కానీ అప్లై చేసి తీసుకోవచ్చు. ఇలా చేసి పెట్టిన పిండి ఉండని పెట్టేసి పైన ఒక క్లాత్ని వేస్తున్నాను. మూతనైనా పెట్టి తీసుకోవచ్చు. అలాగే ఇది వన్ అవర్ అయిన తర్వాత పిండి ఏ విధంగా ఉందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిండి ఈ విధంగా పొంగితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా పొంగిన పిండిని మళ్ళీ ఒక రెండు నిమిషాలు బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక చపాతీ పీటను తీసుకొని కొంచెం పొడి పిండిని చల్లుతున్నాను. అలాగే తీసుకున్న పిండి ఉండను కూడా ఇలా స్మూత్గా ఉండలాగా అనుకుంటూ క్రాక్స్ ఏం లేకుండా ఇలా స్మూత్గా ఉండలాగా అనేసి తీసుకోవాలి. అలాగే నేను ముందుగానే ఒక ప్లేట్ని తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల బటర్ని వేశాను. బటర్ ఆ ప్లేట్కి పూర్తిగా అప్లై చేసిన తర్వాత ప్లేట్ని పక్కకు పెట్టేసి ముందుగా మనం తీసుకున్న పిండిని pizza కొరకు ఇలా చపాతీలాగా తాల్చాలి. పల్చగా తాల్చకూడదు, కొంచెం మందంగానే తాల్చాలి. తాల్చిన తర్వాత ముందుగా మనం బటర్ అప్లై చేసి పెట్టిన ప్లేట్లో పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ముందుగా ఇలా వేళ్ళతోటి ప్రెస్ చేసి తీసుకోండి. అలాగే pizza బేస్ ఎక్కువ పొంగకుండా ఉండడానికి ఒక ఫోర్కుని తీసుకొని నేను ఇలా హోల్స్ని పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఒక టూ స్పూన్స్ నేను చిల్లీ సాస్ని వేసాను, రెడ్ చిల్లీ సాస్. అలాగే ఒక స్పూను టమాటో కెచప్ని కూడా వేసాను. Red chilli sauce, tomato ketchup ఇలా అప్లై చేసిన తర్వాత కొంచెం చీజ్ని కూడా వేసాను. చీజ్ వేసిన తర్వాత ఆనియన్, అలాగే క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ వేసాను. అలాగే కొన్ని స్వీట్ కార్న్ కూడా వేసాను. ఇందులో మీరు కావాలనుకుంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి, ఇందులో నేనేం వేయలేదు. ఇలా వేసిన తర్వాత పైన లేయర్లో కూడా చీజ్ని వేస్తున్నాను. చీజ్ వేసిన తర్వాత సైడ్స్కి కొంచెం బటర్ అప్లై చేస్తున్నాను, సైడ్స్ మాడిపోకుండా ఉండడానికి. ఇలా బటర్ అప్లై చేసిన తర్వాత ఈ పిజ్జాని బేక్ చేసుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పైన మందంగా ఉన్న గిన్నెని తీసుకున్నాను. ఇలా ఈ గిన్నెలో నేను ఒక కప్పు సాల్ట్ని వేస్తున్నాను. సాల్ట్ వేసి బేక్ చేయడం వల్ల ఎక్కువ మాడకుండా పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఇలా సాల్ట్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇది ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ చేసిన తర్వాతనే మూతను తీసి ఇందులో నేను ఒక స్టాండ్ని పెడుతున్నాను. అలాగే ముందుగా తయారు చేసి పెట్టిన పిజ్జాని కూడా పెడుతున్నాను. ఇలా పిజ్జాని పెట్టేసి మూతను పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకోండి. అలాగే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బేక్ చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మూతను తీసి చూపిస్తున్నాను. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేస్తే సరిపోతుంది. ఓవెన్ లేకుండా సింపుల్గా ఇలా స్టవ్ పైన ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching K Y D Kitchen.